బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్ ఆదేశాల మేరకు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా పెదపాటి కళ్యాణికి నియమితులైన సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బందం వెంకటరమణ అధ్యక్షతన పెదపాటి కళ్యాణి ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం సమావేశ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు why Nageswararao, రాష్ట్ర ఇన్ఛార్జ్ why Nookalamma, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ విజయనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని సాదరంగా స్వాగతం పలికి సాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపడుతున్న పెదపాటి కళ్యాణికి సాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం పెదపాటి కళ్యాణి ఆధ్వర్యంలో రాష్ట్ర యూత్ కమిటీ కార్యదర్శిగా చింతకాయల కొర్లయ్యకు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పిల్లల శంకర్రావుకు, జిల్లా యూత్ కార్యదర్శులుగా సింహా శ్రీను, యలమంచిలి ప్రసాదులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ జాతీయ బీసీ సంఘం ఉత్తరాంధ్ర జిల్లాలో పటిష్టపరచడానికి సమర్థవంతమైన నాయకత్వం కావాలనే ఉద్దేశంతో రాజకీయంగా, సామాజికంగా ఎన్నో సేవలు అందిస్తున్న మహిళా నాయకురాలు పెదపాటి కళ్యాణి గారికి ఈ బాధ్యతలు అప్పజెప్పడం జరిగిందని తెలిపారు. నేడు రాజకీయ పార్టీలకు ధీటుగా బలమైన శక్తిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిర్మాణ పరంగా ముందుకు వెళుతుందని అన్నారు. బీసీలకు స్థానిక సంస్థలు రిజర్వేషన్లు 34% కల్పించాలని, అదేవిధంగా చిరకాలంగా మనం ఎదురుచూస్తున్న చట్టసభల్లో 34% రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు మహిళా రిజర్వేషన్లు సబ్కోటా ఇవ్వాలని, బీసీ రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నామన్నారు. నేడు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా బీసీలను మర్చిపోకుండా 40 మంది ఎమ్మెల్యేలను, 8 మంది మంత్రులను బీసీలకు కేటాయించడం చాలా ఆనందకరమైన విషయమన్నారు. అలాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ పెదపాటి కళ్యాణి మాట్లాడుతూ ఉద్యమ నేతగా స్వార్థాహితంగా కేవలం ప్రభుత్వాల పదవుల కోసం ఆరాటపడకుండా బీసీలను అందలం ఎక్కించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తున్న శ్రామికుడు మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్ని అని అన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి నాయకత్వంలో తనకిచ్చిన పదవులను అలంకారం కోసం కాకుండా బాధ్యతగా తీసుకుని సంఘ పటిష్టత కోసం నిరంతరం శ్రమిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు బర్నికాన బాబురావు, రాష్ట్ర కార్యదర్శి కొనతాల అప్పలరాజు, రాష్ట్ర యువజన అధ్యక్షులు లద్దిక మల్లేష్, రాష్ట్ర కన్వీనర్లు బత్తుల నాగేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి పంచదార్ల సూరిబాబు, మహిళా నాయకురాలు బత్తుల లక్ష్మి, బీసీ నాయకురాలు లాలం కన్నాజీ, బుద్ధా చంద్రావతి, టీడీపీ నాయకురాలు కాయల ప్రసన్నలక్ష్మి, అధిక సంఖ్యలో బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెదపాటి కళ్యాణి, మాది కసింకోట. నేను గతంలో టీడీపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అలాగే ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఈరోజు నియమించడం జరిగింది నన్ను. దానికి మా రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, మా మహిళా టైగర్ నూకాలమ్మ గారు, అలాగే బాబురావు గారు, మా అధ్యక్షులు సభాధ్యక్షులు బంధం వెంకటరమణ గారు, మా సురేంద్ర గారు, వీళ్ళందరూ కూడా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు ఇంత పెద్ద బాధ్యత, మహిళనైనప్పటికీ కూడా నాకు ఇంత బాధ్యత అప్పగించిన కృష్ణన్న గారి తాలూకా ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో నాకు ఇచ్చిన బాధ్యతను నేను ఇది పదవిగా కాకుండా, అలంకారంగా కాకుండా, ఒక బాధ్యతగా, నిజంగా ఒక పరువుగా తీసుకొని, ఒక బాధ్యతగా తీసుకొని నా వంతు కృషి నేను బలుగు బలహీన వర్గాలకి నేనేమి చేయగలను అనే దాని మీద మా టీం అందరితోనూ ఆలోచించుకొని ప్రతి క్షణం కూడా ఈ బీసీ సంక్షేమ సంఘానికి బలుగు బలహీన వర్గాలకి నేను ఏ విధమైన ఉపకారం చేయగలను, నేను ఏ విధమైన సేవ చేయగలను, ఆ విధంగా నేను ముందుకు నడుస్తాను అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకింత అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభల్లో బీసీలకు 50% రిజర్వేషన్స్ కావాలని, జనాభా గణనలో కుల గణన సరిగా జరగాలని, మహిళా బిల్లులో బీసీ మహిళా కోట తప్పకుండా ఏర్పాటు చేయాలని, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో మా జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా వెసులుబాటు కోసం బడ్జెట్ కేటాయించాలని, అనేక విధాలుగా ఈరోజు విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులన్నీ తీర్చి కార్పొరేట్ లెవెల్లో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ నడిపించాలనే ముఖ్య ఉద్దేశంతో అనేక ఉద్యమాలు మా జాతీయ అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఎలగల నూకనమ్మ యాదవ్ ఈ రోజున చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం కొన్ని విజయాలు సాధించింది. ఆ విజయాలు ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నా, ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా గెలవాలన్నా, ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా బీసీల ఓట్లే క్రియాశీలకం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ 56% మంది బీసీలు ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా ప్రభుత్వాన్ని కూలగొట్టాలన్నా క్రియాశీలక బాధ్యత తీసుకునేటువంటి బాధ్యత బీసీల మీద ఉంది. కాబట్టి జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గెలిచింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆశించారు, మీరంతా మద్దతు ఇవ్వండి అమ్మా, మేము గెలిస్తే బీసీలకు మంచి చేస్తామని. కానీ ఈ రోజున మాట మీద నిలబడ్డటువంటి ముఖ్యమంత్రి గారికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 40 మందికి బీసీలకి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు, అలాగే 8 మందికి మినిస్టర్లుగా అవకాశం కల్పించారు, కొంతమందికి ఎంపీలుగా. అలాగే ఈ రాష్ట్రంలో క్రియాశీలక పాత్ర పోషించే విధంగా, అలాగే కుడి ఎడమ భుజాలుగా బీసీల్ని పక్కన పెట్టుకొని వాళ్ళకి ఇచ్చే స్వేచ్ఛ స్వతంత్రం కానీ అన్ని కూడా బాగున్నాయి. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా బీసీలకి ఇచ్చే వాటాల్లో వెనకంజ వేయొద్దని, స్థానిక సంస్థల్లో కూడా 34% రిజర్వేషన్తో ఎన్నికలకు వెళ్ళాలని, అలాగే బీసీల చిరకాల కోరికైనటువంటి చట్టసభల్లో రిజర్వేషన్ ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీలకి 34% కల్పించాలని, అలాగే బీసీ మహిళలకు చట్టసభల్లో సబ్ కోటా, మహిళా రిజర్వేషన్లో సబ్ కోటా ఇచ్చే విధంగా తీర్మానం చేయాలని, అలాగే బీసీ రక్షణ చట్టం ఏదైతే ఏర్పాటు చేస్తానని చెప్పారో అది త్వరితగతిన ఏర్పాటు చేయాలని, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఒక రాజకీయ పార్టీకి ధీటుగా బలమైన నిర్మాణంతో ఇదే విధంగా ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీల మొత్తానికి మేము తెలియజేసేది ఏంటంటే, మనకి మంచి జరగడానికి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాం, అలాగే మనకు రావాల్సిన వాటాల కోసం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం, అవసరమైతే పోరాటం కూడా చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్మి అలారా. సురేంద్ర.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణంలో పెదపాటి కళ్యాణి గారిని మరి వీళ్ళ బీసీ సంఘం ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా మరి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుల వారు అండ్ రాష్ట్ర మహిళా కోఆర్డినేటర్ గారు. మరి ముఖ్యంగా బీసీల అభివృద్ధి కోసం, బీసీ సంక్షేమాని కోసం మంచి కమిటీలు వేసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీల రిజర్వేషన్లు తగ్గించడం వల్ల బీసీలందరూ కూడా రాజ్యాధికారంగా చాలామంది దూరం అయ్యారు. మరి అలాగే గత ప్రభుత్వంలో బీసీ రాజకీయ నాయకుల్ని, బీసీ మంత్రులను కూడా మరి కార్యాలయం బయట నుంచోబెట్టి అవమానించిన సందర్భాలు కూడా చూసాం. మరి ముఖ్యంగా బీసీలను ఎన్నికల ముందు అది చేస్తే ఇది చేస్తా చెప్పిన ప్రభుత్వం గత ప్రభుత్వంలో బీసీలను అన్ని రకాలుగా దౌర్జన్యాలు, బీసీల మీద దాడులు జరిగిన సందర్భాలు మరి అనేక విషయాలు మనం చూసాం. దానికి మొన్న కూటమి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలతో పాటు మరి చైతన్యవంతులైన అందరూ కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా బీసీ నాయకులు, బీసీ సంక్షేమ సంఘాలు కూడా ప్రత్యేకమైన క్యాంపెయినింగ్ చేశారు. ఒక స్పోక్స్ పర్సన్స్ గా అన్ని జిల్లాలు తిరుగుతూ మరి కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మన బీసీ నాయకులందరూ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే మరి ఇచ్చిన మాట ప్రకారంగా రిజర్వేషన్లు మరి పెంచడం జరిగింది. తద్వారా రాజకీయంగా అనేక మందికి అవకాశాలు దొరుకుతున్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు బీసీ కులస్తులందరూ కూడా ఆర్థికంగా బాగుండాలని, వాళ్ళకి కుల వృత్తిదారులకు చేయూత పథకాలు అందాలని, సబ్సిడీతో కూడుకున్న రుణాలు ఇవ్వాలని చెప్పేసి మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఆన్లైన్ ద్వారా మరి అన్ని కూడా పెట్టడం జరిగింది. బీసీ కులస్తులందరూ కూడా అది ఏ విధంగా ఆన్లైన్ చేయాలని చెప్పి ఇప్పుడు ఈ బీసీ సంక్షేమం కూడా ముందుకొచ్చి మరి ఆ ప్రయత్నాలు కూడా రేపు 22వ తారీఖు సమయం ఉంది కాబట్టి బీసీలు కొంత అవగాహన తక్కువ ఉంది. అది ఏ విధంగా ఆన్లైన్ చేయాలనేది కూడా చాలా మంది తెలియని పక్షంలో ఈ సమావేశంలో కూడా బీసీ నాయకులందరూ కూడా మరి అది అవగాహన తీసుకొచ్చి ప్రజల్లో తీసుకెళ్లి ఆ ప్రభుత్వం ఇచ్చిన లబ్ధి పథకాలన్నీ కూడా పేదవాళ్ళకి అందేలాగా, బీసీ కులస్తులకు అందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఇక్కడ నూతనంగా ఎన్నికైన పెదపాటి కళ్యాణి గారు మరి అందరి ముందు చెప్పడం జరిగింది. ముఖ్యంగా సంతోషం, ఏదైనా చెడు చేస్తే చెడు చెప్పాలి, మంచి అయితే మంచి చెప్పాలి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మరి బీసీలకు అన్ని విధాలుగా సహాయ శాఖలు అందిస్తుంది. భవిష్యత్తులో కూడా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్లో మహిళలకు సంబంధించిన, బీసీలకు సంబంధించిన పథకాలు అయితే ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి దీపం పథకం కింద కానీ, పెన్షన్లు కానీ, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. త్వరలోనే మరి ఇంకా మహిళలకు సంబంధించిన అనేక పథకాలు మరి కూటమి ప్రభుత్వం సహకరిస్తుంది. ఏదైనా ఒకవేళ ఇంకా బీసీలకు రావాల్సినది ఒకవేళ రాకపోతే మా ప్రభుత్వంలో ఉన్న, కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం మనుషులందరూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా బీసీ మంత్రివర్యులు సవితా మేడం గారి దగ్గరకు, ముఖ్యమంత్రి గారు కూడా తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మేము అందరూ కృషి చేస్తాం తెలియజేస్తాం.
ఆయనకి రేపు పార్లమెంట్ ఉంది, అందులో అకౌంటింగ్ కమిటీ మీటింగ్ కూడా ఉంది, నేను రాలేను, మీరు వెళ్ళి రిప్రజెంట్ చేయండి. మన మీటింగ్ బీసీ మీటింగ్ ఒకటి జరుగుతుంది. అందరికీ నూతనంగా ఇక్కడ ఎన్నుకోబడిన వారందరికీ ప్రత్యేకంగా నా తరఫున శుభాకాంక్షలు చెప్పమని చెప్పేసి అన్నారు. ఎంపీ గారు అందరికీ ఒక కన్ఫ్యూజన్ ఉంది, ఓసీనా బీసీనా అని చెప్పేసి. ఆయన బీసీ అంది, అది క్లారిటీ ఈరోజు నేను ఇస్తున్నాను. మన బీసీ మీటింగ్కి నేను రాలేకపోతున్నందుకు చాలా బాధగా ఉంది. ఈసారి వచ్చినప్పుడు అందరినీ ప్రత్యేకంగా నేను కలుస్తా అని చెప్పేసి అన్నారు. మన సమస్యలు, మన సాధక బాధలు ఏమైనా ఉన్నాయో అవన్నీ ఎంపీ గారి దృష్టికి తీసుకొని వెళ్దాము. ఆయన ఒక మీడియంగా ఉంటూ స్టేట్ లో, సెంట్రల్లో మనకి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరిస్తారు. ఆ నమ్మకం నాకుంది అని తెలియజేసుకుంటూ నేను చాలా తక్కువ మాట్లాడుతుంటాను. ఇది ఇలా మాట్లాడడం రెండోసారి, మూడోసారి. ఈసారి ఇలా నేర్చుకుంటాను. Thank you, ధన్యవాదాలు.